హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ హీరోయిన్ కి సర్జరీ ఫెయిల్, తీవ్ర దుఃఖంలో కుటుంబం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అసలు విషయంలోకి వస్తే ఇప్పుడు హీరోయిన్స్ ఏంటి, సీరియల్ హీరోయిన్స్ ఏంటి, ఎవరైనా సరే ఉన్న మొహాన్ని చాలా అందంగా అనిపిస్తూ ఉంటారు ఇప్పుడు చూసిన వాళ్ళందరూ కూడాను. కానీ ఇంకా అందం పెంచుకోవడానికి అనే అత్యాశతోని ఈ సర్జరీలు అవన్నీ చేసుకొని వాళ్ళు ఉన్న మొహాన్ని, అందాన్ని కూడా పాడు చేసేసుకుంటున్నారు. ఈ సర్జరీలు ఒక్కోసారి వికటిస్తాయి అని తెలిసి కూడా ఇంత రిస్క్ ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ని ఎలా పణంగా పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అలాంటి పిచ్చి పని చేసిన ఒక హీరోయిన్ గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఉర్ఫీ జావేద్. ఆమెని ప్రత్యేకించి పరిచయం కూడా చేయవసరం లేదు. అసలు ఆవిడ ఒక మోడల్ ముందుగా అయితే, ఆ మోడల్ గా ఉన్నప్పుడు ఎన్నో, అంటే ఇప్పటికీ కూడాను ఆవిడ వేసిన డ్రెస్సులు చూస్తూ ఉంటే కనుక అలాంటి డ్రెస్సులు ఇప్పటి వరకు ఎవ్వరు వేసి ఉండరు. అలాంటి డ్రెస్సులన్నీ కూడా ఎప్పుడు కూడా విచిత్ర విచిత్ర డ్రెస్సులన్నీ వేస్తూ ఉంటుంది కూడాను. మనం వీడియోస్ లోని షార్ట్స్ లో వాటిలో చూస్తూనే ఉంటాం ఆమెను ఎప్పుడూ కూడాను. ముందుగా టీవీ షోస్ లోని సీరియల్ హీరోయిన్ గా చేయడంతో ఆమె టాలెంట్ ని మెచ్చుకొని ఆవిడకి సినిమా అవకాశాలు కూడా ఇచ్చారు. ఆ అవకాశాలతోని హీరోయిన్ గా పెద్ద హీరోయిన్ అయింది. అప్పుడప్పుడు మనం వీడియోస్ లో కూడా చూస్తూ ఉంటాం ఉర్ఫీని. అయితే అవి కొంచెం విచిత్ర విచిత్ర డ్రెస్సులు కూడా వేసుకుంటూ ఉంటుంది ఆమె. అంత ఫేమస్ అయిపోయింది. ఇప్పుడు ఆమెని చూస్తే గుర్తుపట్టలేని వాళ్ళు కూడా ఎవరు ఉండరు, మాక్సిమం అందరూ గుర్తుపట్టేస్తూ ఉంటారు. అలాంటి అమ్మాయి తన అందం పెంచుకోవడానికి లిప్ సర్జరీ ఒకటి చేయించుకుంది. ఆ లిప్ సర్జరీ చేయించుకోవడంతో ఏమైందంటే మొత్తం మొహమంతా ఉబ్బిపోయి చాలా అందవికారంగా తయారవడంతో పాటు చాలా బాధనైతే ఫేస్ చేస్తుంది ఆమె. అయితే ఇప్పుడు ఆమె ఫేస్ ని చూసిన వాళ్ళందరూ కూడాను ఎంతో అందంగా ఉండేదాన్ని ఇలా అయిపోయేవి ఏంటి, అయినా నీకు కావాల్సిందేలే, ఉన్న మొహాన్ని పాడు చేసుకున్నావు అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు పాపం ఆవిడకి. ఇప్పుడు ఆమె అలాగే ఉండిపోతుందా లేదా కొన్నాళ్ళకి పోతుందా అనేది మాత్రం ఇప్పుడు ప్రశ్నార్థకంగా తయారైంది. ఇప్పుడు ఈ లిప్ సర్జరీ అనేది ఉన్నదంటే లిప్ ఫిల్లింగ్ లాంటివి చేయించుకున్నారనుకోండి, ఒకవేళ ఆవిడ ఒక సంవత్సరం తర్వాత నార్మల్ అయిపోతుంది అంటారు. అలా కాకుండా ఆమె ఇంకేమైనా సర్జరీ చేయించుకుంటే మాత్రం ఆమె అలాగే ఉండిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి తప్పులు మాత్రం మీలో ఎవరు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం ఎవరు అస్సలు చేయకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.